హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. అన్ని స్వీట్లలో ఈజీగా క్విక్గా తయారయ్యే స్వీట్ అంటే మన ఈ బ్రెడ్ హల్వానే అండి. ఈ బ్రెడ్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక 8 బ్రెడ్ స్లైస్లని తీసుకొని ఇలా ఈ బ్రౌన్ పార్ట్స్ అన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలండి. కొద్దిగా లైట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ బ్రెడ్ అనేది ఒక 2 డేస్ ముందే తెచ్చిపెట్టుకోవాలండి. లేదు అంటే ఇది సాఫ్ట్గా ఉండడం వల్ల మనకి ఆయిల్ చాలా పీల్చేస్తుంది. కొద్దిగా బ్రెడ్ హార్డ్గానే ఉండాలి. ఇలా సగంగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నానండి. ఇలా కొద్దిగా హార్డ్గా ఉంది బ్రెడ్ అనేది. మనకి సాఫ్ట్గా ఉండకూడదండి బ్రెడ్, మనకి ఎప్పుడు హార్డ్గానే ఉండాలి. ఇలా అన్ని ముక్కల్ని ఈ బ్రౌన్ పార్ట్ తీసేసి ఇలా సగానికి కట్ చేసుకొని 2 ముక్కలుగా తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ బ్రెడ్లు వేయించుకునేంత ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ వేడెక్కాక మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని పెట్టుకొని ఒక్కొక్కటిగా ఈ బ్రెడ్ స్లైస్లని ఇలా వేసుకొని వేయించుకోండి. ఇక్కడ నాకు 4 పట్టినాయండి. ఇలా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ బ్రెడ్ సాఫ్ట్గా ఉండడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతాయండి. మంటని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఈ బ్రెడ్స్ని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే చాలండి, మనకి బ్రెడ్ హల్వా కలర్ అనేది చాలా బాగా షైనీగా కనిపిస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ స్లైస్లన్నిటినీ ఇలా గోల్డెన్ బ్రౌన్ రంగులో వచ్చేలాగా వేయించుకుంటున్నాను. ఈ బ్రెడ్ స్లైస్లన్నీ ఇలా గోల్డెన్ బ్రౌన్లో వేయించుకోండి. ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదండి, పెళ్లి రోజని, పుట్టినరోజులని, అలాంటి టైంలో ఇలాంటి స్వీట్ క్విక్గా రెడీ అయిపోతుంది. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2-3 స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను.
ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిస్మిస్లని యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని ఇలా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా రంగు మారేలోపే వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇలా వేయించాక ఇందులోకే ఒక గ్లాస్ దాకా చక్కెరని యాడ్ చేసుకుంటున్నాను. ఈ చక్కెర మనకి ఇక్కడ 250 గ్రాములు ఉందండి. అలాగే అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ బ్రెడ్ ముక్కల్ని రెండు ముక్కలుగా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇది బాగా పాకం వచ్చేలాగా ఇలా బాగా మరిగించుకోండి. మరి తీగ పాకం కాకుండా కొద్దిగా జిగురులాగా పాకం వస్తే చాలండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం తుంచి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కలన్నిటినీ యాడ్ చేసుకుందాం. ఇలా ఈ చక్కెర పాకంలో ఈ బ్రెడ్ ముక్కలన్నీ వేసి ఈ పాకంలో బాగా పీల్చేలాగా, ఈ పాకాన్ని బాగా ఈ బ్రెడ్ స్లైస్లు పాకాన్ని పీల్చేలాగా ఇలా ఒకసారి గరిటెతో కలుపుతూ ఉండండి. ఇవి కొద్దిగా ఈ పాకంలో మరిగేటప్పటికి ఇవి కొద్దిగా మెత్తబడతాయండి. ఇలా బాగా మెత్తపడేంత వరకు ఇలా మ్యాష్ చేసుకొని ఇలా కలుపుతూ ఉండండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇందులోకి ఒక 100 గ్రాములన్నీ సారీ 100 ml అంతా పాలని యాడ్ చేసుకుంటున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ అన్ని పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా పాలు వేసుకున్నాక ఒక 2 నిమిషాల దాకా మూత పెట్టుకుందాం. ఇది సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. మనకి ఇక్కడ గట్టిగా కాకుండా నీళ్ళగా కాకుండా ఇలా జారుగా ఉంటేనే ఈ బ్రెడ్ హల్వా అనేది మనకి నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇలా జారుగా ఉంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెంట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని వదిలేద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం అండి. సాఫ్ట్గా, ఈజీగా, సింపుల్గా, ఫాస్ట్గా తయారయ్యే ఈ స్వీట్ని మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎంతమందికి బ్రెడ్ హల్వా అంటే ఇష్టమో కమెంట్స్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel Gayathri simple kitchen.